రేపు ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు కళ్యాణదుర్గంలో పర్యటించనున్నారు నారా లోకేష్. కళ్యాణదుర్గం పట్టణంలోని గరుడాపురం రోడ్డులో ప్రజావేదిక అమిలినేని సురేంద్రబాబు కార్యాలయం నుంచి కొద్దిగా ముందుకు వెళితే గరుడాపురం రోడ్డులో రోడ్డు పక్కన శంఖారావం సభను అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే అక్కడ ఏర్పాట్లన్నీ కూడా చకచకా జరుగుతున్నాయి. కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అన్ని మండలాల నుంచి భారీ స్థాయిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున హాజరు కావాలని సమన్వయ కమిటీ సమావేశంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా అన్ని మండలాల నుంచి రేపు మధ్యాహ్నం 3 గంటలకి కళ్యాణదుర్గం పట్టణంలోని గరుడాపురం రోడ్డులో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపడుతున్న శంఖారావం సభకు పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.